నమస్తే ఆంధ్రాలో ఉన్నారు, బాగున్నారా? నేను మీ pikkipower channel నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆంధ్ర తెలంగాణకు సంబంధించినటువంటి TETDSCJLDL మరియు అసిస్టెంట్ ప్రొఫెసర్ సంబంధించినటువంటి తెలుగు పోటీ పరీక్షలు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు మా యూట్యూబ్ ఛానల్ చాలా కీలకమని చెప్పవచ్చు ఫ్రెండ్స్. మా యూట్యూబ్ ఛానల్లో చాలా ప్రామాణికమైన గ్రంథాలను మీకు పరిచయం చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఈరోజు అంశం ఏంటంటే తెలుగు భాషా చరిత్ర పరిణామం ప్రాంగ్ నన్నయ యుగం నుండి నేటి వరకు అనే అంశంపై ఈరోజు చెప్పుకుంటున్నాం ఫ్రెండ్స్. కాబట్టి టాపిక్ ఏదైతే ఉందో దాన్ని ప్రారంభిస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, తెలుగు భాషా చరిత్ర పరిణామం ప్రాంగ్ నన్నయ యుగం నుండి నేటి వరకు. క్రీస్తు పూర్వం 200 నుండి క్రీస్తు శకం 1100 వరకు మధ్య కాలాన్ని శాసన భాష పరిణామంపై పరిశోధన చేసింది బూదరాజు రాధాకృష్ణ. క్రీస్తు శకం 1100 నుంచి 1599 వరకు శాసన భాష పరిణామం ఎం కందప్ప శెట్టి గారు రచించినారు. క్రీస్తు శకం 1600 నుండి 1899 నుండి శాసన భాష పరిణామం కెకే రంగనాథాచార్యులు. క్రీస్తు శకం 1100 నుండి 1595 మధ్య కల కావ్య భాష పరిణామం కోరాడ మహాదేవ శాస్త్రి. క్రీస్తు శకం 1600 నుండి 1899 మధ్య గల కావ్య భాష పరిణామం బిరుదురాజు రామరాజు. క్రీస్తు పూర్వం 200 నుండి భట్టిప్రోలు శాసనం ద్రావిడ శాఖకు చెందిన బ్రహ్మలిపిలో ఉంది. కింద వర్ణమాల ఏదైతే ఉందో ప్రాచీనమైనటువంటి వర్ణమాలను మీకు పరిచయం చేస్తున్నాను. వర్ణమాల అచ్చులు హల్లులు మొత్తం. మూల ద్రావిడ భాష తెలుగు 10 అచ్చులు, హల్లులు 16, మొత్తం 26. ప్రాంగ్ యుగం 10 అచ్చులు, హల్లులు 23, మొత్తం సుమారుగా 33 ఉన్నవి. అచ్చ తెలుగు 14 అచ్చులు, హల్లులు 22, మొత్తం 36. ఆంధ్రము భాష అచ్చులు 19, హల్లులు 36, మొత్తం 55 అక్షరములు. శకటరాప బండిరా ప్రాకృత నామం కాబట్టి మొత్తం 56 అని చెప్తారు. కానీ ఆంధ్ర భాషకు వర్ణములు 55. చూస్తున్నట్లయితే అయితే క్రీస్తు పూర్వం 200 నుండి క్రీస్తు శకం 1100 వరకు మధ్య గల శాసనాన్ని శాసన భాష పరిణామం అంటారు. ఈ, ఊ అనే అచ్చులకు తప్ప ఇతర అచ్చులకు దీర్ఘత లేదు. హై హౌలతో భేదం లేని ఐ ఔలు ప్రత్యేక వర్ణాలు కావు. ఇవి తెలుగు భాషలో సహజ ధ్వనులుగా కాదు. 395 నుండి 410 నాటి పెదవేగి శాసనంలో కుంభర చెరువు, చెంచెరువు అనే మాటల్లో చెరువు మూల ద్రావిడ కెరై నుంచి ఏర్పడింది. కిలి, చిలుక, కిలుము, చిలుము, కిరాత, చిలత, కేయు, చేయు అనే చోట్ల తాళవీకరణం జరిగింది.
తాళవ్య హచ్చులు ముందున్న మూల ద్రావిడ కకారం తెలుగులో చకారంగా మారుతుంది. తెలుగులో ఇది క్రీస్తు శకం 4వ శతాబ్దంలో మధ్యాంధ్రదేశం మొదలైంది. ప్రాచీన ద్రావిడ పదాలలో సరళాలు లేవన్నది Caldwell, T Burrow, Bhadraju Krishnamurthy, K Subbaiah వారు రచించారు. ప్రాచీన ద్రావిడంలో పదార్థ సరళాలు ఉన్నాయని అన్నది యూల్ బ్లాక్, ఎస్కే చటర్జీ. ప్రాకృతము నుండి వచ్చిన సంఖ్యావాచకాలు ప్రధానంగా కిందన చూసినట్లయితే దువ 2, తిన్ని 3, చౌ 4, బారస 12, సత్తెగ 21, పాతిక 25, వంద 100 100. ప్రాకృత బంధమూలం దీని అనే పదానికి పూర్వరూపం ఇదేనా దేని, ఎదేని, విన్ని, వీర్ని, విన్రి, వీడి. ఒకే ఒక విద్యార్థక పదం నడుపునది ఆధునిక రూపం నడిపేది. మొదటగా దండి కావ్యాదర్శములో పదాలు 3 రకాలు. 1 తత్సమం, 2 తద్భవం, 3 దేశ్యము. వర్ణ వ్యత్యాయం. వర్ణ వ్యత్యాయం అశ్కోచాల వల్ల పదార్థన ఏర్పడ్డ సంయుక్తాక్షరాలు 4, 5 శతాబ్దాల నుంచి శాసన భాషలో కనిపిస్తున్నవి. వర్ణ వ్యత్యాయం మోటాథీసస్ను ఏ మాస్టర్ ఆఫ్ ప్రో ఎనస్టస్ అని అన్నారు. వర్ణ వ్యత్యాయం తెలుపు పదాలు ఈ యుగంలో విశేష భేదాలు. 1882 స్థలనామ పదాలు 42. క్రీస్తు 6వ శతాబ్దం నుండి 9వ శతాబ్దాల కాలంలో ధృతసంధి వైకల్పంగా ఉంది. 9, 10 శతాబ్దాల్లో నిత్యముగా ఉంది. క్రీస్తు 7వ శతాబ్దం నుండి వచ్చిన మార్పులు ఎడాగమ రూపాలు కనిపించడం జరిగింది. ఎడాగమ రూపాలు కనిపించడం జరిగింది. గసడదవ దేశ సంధి 7వ శతాబ్దం నుండి వైకల్పంగా ఉండి 8, 10వ శతాబ్దం మధ్య నిత్యంగా మారడం జరిగింది. శాసనాలలో కావ్యశైలి, మణిప్రవాల శైలి, పదమధ్య రకారం డకారంగా మారడం, మిశ్ర లేదా వైరి సమాసాలు లభించడం లా 7వ శతాబ్దంలో మొదలుపెట్టి 9వ శతాబ్దంలో లకారంగా మార్పు చెందింది. కొరవ శాసనంలో గల సంవాద వాక్యాలు నీవు నా ప్రాణ సామాన్యుడివై చెలివి నీవు చేసిన ఉపకారమునకు ప్రత్యుపకారం చేయవలెను అని అన్నది. వైరి సమాసాలు 4 రకాలు. వైరి సమాసాలు 4 రకాలు. దేశతద్వ మిశ్రమణ కన్నస్వామి గొల్లపల్లు మార్వల గరుండు మొగమడన్ మరవలేని గొల్లవాలి మొగమాట మేల కన్నస్వామి. దేశ సస్మ మిశ్రణము గండ భైరవ అమృతపడి జయమాడ సార్ముఖరామ గండ అమృతము లాంటి జయమ్మతో పోరెందుకు. తస్మ తద్భవ మిశ్రమణం సర్వబాధ పర్యాయరవు ఘనసారమున లోవద్దుని సృష్టమే సర్వబాధ ప్రవేశమైన రాచమణి లోపంతో చౌకైపోయింది. దేశ తస్మ తద్భవ మిశ్రమణం వేణి వజన్నురు దేవనుజుల ఉత్తమ పురుష, మధ్యమ పురుష ఏకవచన క్రియారూపాలు శాసనాలలో లేవు. మీ, ము అనే బహువచన రూపాలు ఉన్నాయి. క్రీస్తు 3-10 శతాబ్దాల్లో మధ్య 20-25% అన్ని దేశాలు వచ్చాయి. ఎరువు మాటలు క్రీస్తు 7-9 శతాబ్దాల కాలంలో కర్మని వాక్యాలు 3. పట్టం కట్టబడిన వాండు అతను సయ్యంబడిన దమ్ము ఉంది. వైదంబుల చేత పట్టం కట్టబడియే కర్మని వాక్యాల వాడుకను వ్యవహారికవాదులు వ్యతిరేకించారు. సంస్కృత వ్యాకరణ ప్రకారం గుణసంధి జరగవలసిన చోట తెలుగు భాషానుగుణమైన పరరూప సంధులు 11వ శతాబ్దిలో జరిగాయి. నన్నయ్యకు పూర్వం తెలుగు భాష ద్రవస్థితిలో ఉండేదని అన్నది భద్రిరాజు కృష్ణమూర్తి గారు చెప్పి ఉన్నారు. క్రీస్తు పూర్వం 200 నుండి క్రీస్తు శకం 1100 కాలంలో శాసన భాష పరిణామం మూడు రకాలుగా బూదరాజు గారు విభజించారు. క్రీస్తు పూర్వం 200 నుండి క్రీస్తు శకం 600 ప్రాక్సాహిత్య దశ రకారం డకారంగా రూపం మారలేదు. క్రీస్తు పూర్వం 700 నుండి క్రీస్తు శకం 700 నుండి 900 కాలంలో సాహిత్య దశ. శకట రేప వర్ణత్వం కోల్పోయి రేపగా మారింది. అరసున్న అర్ధ కొత్త ధ్వనిగా స్వతంత్ర వర్ణంగా మొలకెత్తి పదాది వ్యవహారాలు వాడకంగా జరిగింది. అహమద్వేకవచన ప్రత్యయంబు అనేది ము ము ఊ ముంగా పరిణమించింది. కర్మణి వాక్యం యథార్థక ప్రయోగాలు సంస్కృత భాష ప్రభావంతో తెలుగుకు వచ్చాయి. క్రీస్తు శకం 1000 నుండి 1100 కాలంలో కావ్య భాష దశ. ఎరువు మాటలు తెలుగులోకి 50% వచ్చాయి. అనుస్వార మీద పరుసాలను ద్విత్వం చేసే పద్ధతి ఉంది. నన్నయ్యకు పూర్వం తెలుగు భాష ద్రవస్థితిలో ఉండేదని నన్నయ్య దాన్ని సంస్కరించి ప్రామాణీకరించాడని గంటిజోగి సోమయాజి గారు చెప్పినారు. క్రీస్తు శకం 1100 నుండి 1339 99 వరకు శాసన భాష పరిణామం. ఞ, ఇని ధ్వనులు మాకు సవర్ణాలుగా మధ్యాంధ్రయుగ శాసనాలు. ఈ కాలంలో తెలుగు పూర్తి అజంత భాషగా ఉంది. ఆంధ్రదేశంలో గల మండలాలు 3. 1 విశాఖం, శ్రీకాకుళం మాండలికం సల్లు, చల్లు, మధ్యాంధ్ర మాండలికం, దక్షిణ దేశ మాండలికం చెల్లు అనే పదాలను వాడేవారు. తర్వాత చూసుకున్నట్లయితే వర్గ పంచమాక్షరాలకు బదులు అనుస్వారం రాయడం దాదాపుగా ఈ యుగంలో పూర్తయింది. మాండలికాల విషయంలో ప్రాచీన రూపాలను నిలుపుకున్న జిల్లా నెల్లూరు. ఉదయగిరి తాలూకా భైరవకోన శాసనం 7వ శతాబ్దంలో క్రీస్తు శకం 7వ శతాబ్దంలో కేసన, కేసరి వంటి తాళవీకరణ జరిగిన రూపాలు కలవు. కింక, కెలిసి మొదలగునవి కలవు. బహువచన ప్రత్యయాలు లు, రు, రు, నృ ఒకటికి ఓ క శబ్దం 14వ శతాబ్దంలో శాసనంలో కలదు. సమాసాలు 4 రకాలు. అవి దేశ సమాసాలు చలివందిలి, గుండక్క సల్లోలు మరియు హాంబోతు, హానువాలు, మేనమామ, వరుతలారి, ఇనుప, నల్లని ఎడ్లు. తస్మ రూపాలు, తస్మ సమాసాలు సహస్ర జలధార. మిశ్రమ సమాసాలు తలరాశి, వెంజమార, చామర, కొలువు, దివ్యమాస మొదలగునవి కలవు. తిరువాజాము, తిరువర్ధుజాము, ముంజతెర, మంజిష్టతెర, అహవలి, అవబలి. 5. ఏను శబ్దం కన్నడ నుండి తెలుగులోకి వచ్చింది. 12వ శతాబ్దంలో తెలంగాణ గుంటూరులో, 14వ శతాబ్దం నాటికి ఆంధ్రదేశం అంతటా వ్యాపించింది. చెరుకుంగుడమ్ములు, బెల్లప ఓటలు. మధ్యాంధ్రంలో నూనె, గొర్రెలు, చెల్లెలు. విశాఖ శ్రీకాకుళంలో నూన, నూనె, గొర్రెలు, చెల్లెలు. నెల్లూరులో గొర్రెలు అని వాడేవారు. అరు అరులు 11వ శతాబ్దానికి పూర్వం రీలుగా ఉండి రూరులుగా మార్పు చెందాయి. సుకృతం బృందావనము. క్రీస్తు శకం 1400 నుండి 1599 వరకు శాసన భాష పరిణామం ఎట్లా ఉన్నదో ఇప్పుడు క్రింద చూద్దాం. రకారం డకారంగా పూర్తిగా ఈ యుగంలో కనిపించదు. జ వర్ణం ప్రత్యేక వర్ణంగా కనిపిస్తుంది. హిందువులు ఇందులోగా పేర్కొనడం జరిగింది. అను అనే ధాతువుకు ఆకారంతో ప్రారంభమై ప్రత్యయం చేరగా కనిపించే వర్ణ వ్యత్యయం రూపం అను ప్లస్ ఈజ్వల్ టు ఆ నా, అనువడు, నావడు, అనన్, నాన్ అనే పదములు వచ్చును. సుకృతం అనే పదం ఈ యుగంలో చాలా తరచుగా సుకృతం లాగా వాడబడింది. అఖండము, అగండము అనే పదములు వాడినారు. ఒకటి అనే రూపం ఈ యుగంలో స్థిరపడింది. ఒక్కండు, ఒక్కడు, ఒక్కడు, ఒకటి, ఒకటి. తాము అనడానికి పూర్వం తారు నన్నయ్య నన్నెచోడుడు అనే పదాన్ని రెండు పదాలను వాడారు. తోడా శబ్దం సమాసములో తోడి అనడములో సహజం, కానీ ఇక్కడ తోటి అనే ఆధునిక రూపం వాడబడింది. క్రీస్తు 1600 నుండి 1899 శాసన భాష పరిణామం ఎట్లా రూపాంతరం చెందిందో మనం కింద చూద్దాం. అయితే తెలుగు భాష ఆధునిక రూపాన్ని సంతరించుకోవడం ప్రారంభమైనది ఈ యుగంలోనే. రేపకు బదులుగా వలపుల గిలక రాయడం 16, 17 శతాబ్దాల్లో ఎక్కువగా కనిపిస్తున్నది. 18, 19 శతాబ్దాల్లో పూర్తిగా తెగిపోయింది. వర్ణాలు పర్యాయ ప్రవృత్తి కనుక ఊ ఆ కనుక స్వర సమీకరణము ఏర్పడ ఆధునిక రూపము అని చెప్పవచ్చు. చారిత్రక పరిణామం భిన్నంగా వర్ణక్రమాన్ని రాయడాన్ని విలోమలేఖనం అంటారు. ఆగ్నేయకు బదులుగా ఆజ్ఞేయ, అనుస్వారం, అర్ధానుస్వారము, వర్గానుస్వారం చిహ్నాలు, విసర్గ శ్వాసాకారానికి చిహ్నము, అల్ప ప్రాణానికి బదులుగా మహాప్రాణాలు వాడడమే తప్ప కృతిక ప్రామాణికం. ఇవి ఈ కాలంలో ఎక్కువగా ఉన్నాయి. ఈ ఉదాహరణ బావి బావి, బండ బండ మొదలైనవి. దేశీయ వాచకాలలో సంఖ్యావాచకాలు మాత్రమే ప్రాణులుగా కనిపిస్తాయి. ఎక్స్ క, క్యూ క, వై గ, జెడ్ జ గుర్తించారు. కపీర కరారు మక్తాస గులాబీ జాగరు. లకు లింగబోధక ప్రత్యయాలు చాలా వరకు ఉండవు. తూర్పు, కుంట ధృత ప్రకృతిక సంధి కావ్య భాషల్లోనే కనిపిస్తుంది. సమకాలీన భాషల్లో అస్తిత్వం కోల్పోవడం వల్ల ధృత ప్రకృతికాలు కళలుగానే వర్తిస్తాయి. 1100 నుండి 1599 కాలాన్ని మధ్యకాలాన్ని కావ్య భాషా పరిణామం అంటారు. ఆంధ్ర భాషా చరిత్రను మూడు విభాగాలుగా విభజించిన ఆయన కోరాడి మహాదేవశాస్త్రి. ప్రాంగ్ నన్నయుగం, 2 క్రీస్తు 1000 నుండి 1500 కవిత్రయం పురాణ భాషాయుగం, క్రీస్తు ప్రబంధయుగం ఆధునిక భాషాయుగంగా కోరాడ మహాదేవశాస్త్రి గారు విభజించారు. ఈ యుగంలో వర్ణాల సంఖ్య 48, అచ్చులు 13, హల్లులు 35. నన్నయ్య ఏను, నేను, తాను, ఎల్ల మొదలగు పదాలను కళలుగానే వాడాడు. తర్వాత కాలంలో ధృత ప్రకృతములుగా మారాయి. పదాంతములోని విసర్గ రేపగా మారడం పాల్కురికి సోమనాథ రచనలో కనిపిస్తుంది. ధేనురనే విష్ణు రూపాయ దేశ శబ్దాలతో కొంతవరకే మారిన వర్ణాలను అర్ధ తత్సమాలు అంటారు. కలహార, కలుహార, గంధి, హరుస్మా, బరి, కేసరం బరంబ, నన్నచోడుడు కుమార సంభవం అశ్వమేధంబు అద్దంకి శాసనములో వాడెను కనిపించెను. 20 60 రూపాయలకు 20 60 అని అనంతపురంలో అంటారు. అందమ్ము, వేలాడు, ఉలికపడు వంటి శబ్ద పల్లవాలు కనిపిస్తున్నాయి. రేప, సెకటి రేపలను నన్నయ్య భిన్న వర్ణాలుగానే వాడాడు. నన్నయ్య నన్నచోరుడు ఈయంతాలను వాడాడు. యత్వ రూపాలను వాడలేదు. యత్వ రూపాలను కేతన గ్రాంధికములో వాడారా అన్నది కాదు. ఏమన్నాడంటే నన్నయ్య గద్దెయు పల్లెయు కన్నెయు లొట్టెయు ఆధునిక రూపాలు గద్దె పల్లె కన్నె నన్నచోరుడు ఎడకత్తియు తెన్నియు లట్టియు మల్లియు కేతన మల్లియు మల్లియు మల్లె గద్దె గద్దె గద్దియు గద్దె వాడకూడదన్నాడు.
పదంత రూపంలో ఉత్వలోపం వల్ల ఏర్పడే పదం అన్నం, సున్నం, కన్నం, సముద్రం. అటు, ఇటు, ఎటు శబ్దాల్లో టకారానికి సకారోచ్చారణ వైదిక ఛాందస్సులు మాండలికాల్లో కనిపిస్తుంది. వాడింది ఆసువలే, ఇసువలే, మన్నారుదాసు విలాసం, కేతన వీటిని గ్రామ్యాలు అన్నారు. అనుచిత విభాగ వలన ఉండి నుండిగా మారింది. ఉత్తమ, మధ్యమ పురుష సర్వనామాల్లో ఏకవచన రెండు కావ్యాల్లో వాడారు. ఏను, నేను, ఏము, మేము, ఈరు, మీరు కాలక్రమంలో అజాది రూపాలు వాడుక తగ్గి హలాది రూపాలే మిగిలాయి. మహతీవాచకంలో నన్నయ్య ఒక్కత, ఒకతి, ఒక్కెతు, ఒక్కర్తు అని వాడారు. చిన్నయ్య మహతీవాచకం 52 రూపాలను సృష్టించారు. అత్యధికంగా అన్ని దేశాలను వాడిన ప్రాచీన కవి శ్రీనాథుడు. త్రాసులంబుని చిత్తంబుల తోడుత అని తిక్కన తరాజు త్రాసు వర్ణనాసం త్రాసు న్యాయముల వలన ఈ ఊరు శాసనములో వాడబడింది. అన్ని దేశాలు పారసీ భాష వ్రాసినన్ కన్నులు పండవై హమర కాగజ కాగితం కాగితమందల వర్ణమం తురుష్క భాష అని భీమేశ్వర పురాణంలో మేనికి రక్షయమించే తాయిత్తులు తావిజన పారిసని విచరిత్రలో కుసిత సురాదాన పరాయించు దివానము సామాను హరివిలాసములో మైజరి పారసి బజారు బజారు పారసి కుల్లతయించి కుల్లహంస తురుష్క మసీదు అని క్రీడాభిరామంలో ఇతరులు వస్తుచరిత్ర నానాజీవర సేనామరుదుండు పారసి మనుచరిత్రలో చెప్పి ఉన్నారు. బంధాలు గారి బానిస పారసి బ్లాసక్లప్త ప్రథమ రాఘవ పాండవీయం. నన్నయ్య క్షవర్గానికి క, ఖ, గ, ఘ లతో ప్రాసమైత్రి తిక్కన జ్ఞాతౌక వర్ణానికి యతి చేశాడు. తిక్కన క్ష వర్ణములో షతో చ, చ, జ, జ, యశలతో యతిమైత్రి పాటించెను. తిక్కన వాడని హత్వరూపాలు నావుడు నవ్వుటాల కన్యకయము భీష్మపర్వం శ్రీనాథుడు ముత్యాలగద్దె కాశీఖండం తెలుగుపై పారసీ అరబ్బీ పదాలు ప్రభావం శ్రీనాథుడి నుండి కనబడుతుంది. క్రీస్తు శకం 1600 నుంచి 1899 మధ్యకాలాన్ని కావ్యభాషా పరిణామం ఎట్లా ఉందో క్రింది విధముగా మనం చూద్దాం. స్త్రీ పురుష వివక్ష కులమత వివక్ష లేకుండా, స్త్రీ పురుష వివక్ష కులమత వివక్ష లేకుండా ప్రక్రియ వైవిధ్యంతో పాటు భాషా ఛందో వైవిధ్యమును స్వాతంత్ర్యము ప్రకటించిన కవి పండితులు వర్ధిల్లిన యుగం ఇది. మూడు మాండలికాలు తెలంగాణ, రాయలసీమ, చాళుక్యసీమ, మధ్యాంధ్ర దేశం. కర్మధారమ్యులందు మువర్ణకమునకు పంపులగని సూరి చెప్పినారు. కానీ దీనికి విరుద్ధముగా మువర్ణానికి పంపోదేశం జరిగిన రూపాలు బొక్కసమిండ్లు బాదం పలుకులు అనే పదములు మనకు కనిపిస్తున్నవి. వైరి సమాసాలు శూద్రబిడ్డ, బీగముద్రలు చిక్కన భాగముల్ ధాన్యమనే అర్థం గల దీనసు పారస జీన్స నుండి వచ్చింది. పరిశోధన గ్రంథాలు ఈ క్రింది విధముగా మనం చూద్దాం. ఇవి ప్రధానంగా చూసుకున్నట్లయితే నన్నైక పూర్వం ఆంధ్ర భాషాస్థితి కోరాడ రామకృష్ణయ్య 1920 సంవత్సరంలో మరి రాసినారు. ఆంధ్ర భాషా వాంగ్మయం భాషా సారస్వతం కోరాడి రామకృష్ణయ్య గారు 1949లో రాసినారు. ఆంధ్రులు తెనుగులు వారి మూల భాషాదేశములు శిష్ట రామకృష్ణ శాస్త్రి గారు 1953లో రాసినారు. నేటి తెలుగు వర్ణ సమన్వయము భద్రరాజు కృష్ణమూర్తి గారు 1959లో రాసినారు. నన్నయ్య పద ప్రయోగ కోసము అబ్బూరి రామకృష్ణారావు గారు దివాకర్ల వెంకటావధాని 1960లో రాసినారు. నన్నెచోడుని పద ప్రయోగ కోసం అబ్బూరి రామకృష్ణారావు గారు దివాకర్ల వెంకటావధాని 1960లో రాసినారు. 1960లో రాసినారు. ప్రాచీనాంధ్ర శాసనాలు బోధరాజు రాధాకృష్ణ గారు 1971లో రాసినారు. అక్షరములు ఆంధ్ర విజ్ఞాన సర్వస్వం కొమర్రాజు లక్ష్మణరావు గారు 1916లో రాసినారు. ప్రాచీనాంధ్ర శాసనము చతుష్కము జయంత రామయ్య పంతులు గారు రాసినారు. శాసన శబ్ద కోసము వేయి శబ్ద విచారము అనే పదములను కందప్ప శెట్టి గారు రాసినారు. My video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. భాషా శాస్త్రానికి సంబంధించినటువంటి ఈ కావ్య భాషా పరిణామం సంబంధించినటువంటి అంశాలను చాలా క్లుప్తంగా చాలా గ్రంథాలను ఇందులో చూపించడం జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి my YouTube channel మరిన్ని వీడియోల కోసం సెర్చ్ చేయండి friends. My YouTube channel name Picky Power. తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మర్చి పిక్కీ పవర్ యూట్యూబ్ ఛానల్. ధన్యవాదములు.